మీనరాశి వారికి రవిగ్రహం 15 జూన్ నుంచి 14 జులై వరకు మిధున రాశిలో సంచారం చేయడం వల్ల ఎలాంటి ఫలితాలు ఇస్తారనే విషయాన్ని ఈ వీడియోలో వివరిస్తున్నాను. అలాగే ఈ వీడియో చివరిలో వీరికి చేసుకోవాల్సిన గ్రహపీడ శాంతుల గురించి
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక మీనరాశి వారి గురించి పరిశీలిస్తే మీనరాశికి చతుర్థ స్థానంలో షష్టాధిపతి సంచారం చాలా ఒక రకంగా ఇబ్బందికరమని చెప్పవచ్చు. ఎందుకంటే మీరు మాట్లాడే విధానంలో ఏదైనా ఉంటే దానివల్ల ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మీరు ఎవరితో మాట్లాడుతున్నా కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరించవలసి ఉంటుంది. ముఖ్యంగా ఎదుటి వ్యక్తితో కానీ, ఆఫీస్లో ఉద్యోగం చేస్తే అధికారులతో కానీ, తోటి ఉద్యోగులతో కానీ, తమకంటే కింది స్థాయిలో ఉండే ఉద్యోగులతో కానీ మాట్లాడేటప్పుడు, వ్యవహారాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. లేచో అధికారులతో వ్యవహారాల్లో సరిగ్గా బెడిసి కొడితే వీరికి ఉద్యోగం పోయే ప్రమాదం కూడా ఉంది. మళ్ళీ ఉద్యోగం రావాలన్నా కూడా కొంత కష్టమైన కాలమే. ఎందుకంటే వీరికి ఏలినాటి శని 12వ స్థానంలో శని సంబంధము, లగ్నాధిపతి లగ్న కర్మస్థానాధిపతి 6వ స్థానంలోను, లగ్నాధిపతి 3వ స్థానంలోను, ద్వితీయ భాగ్యాధిపతి కుజ నక్షత్రంలో ఉండడం అనేది కొంచెం ఇబ్బందికర వాతావరణాన్ని కలిగిస్తున్నాయి. కాబట్టి రవి బుధ శుక్రుల సంచారం, ఇక్కడ బుధుడు బాధకాధిపతి కూడా అవుతాడు కాబట్టి షష్టాధిపతి రోగ రుణ స్థానాధిపతి అయిన రవితో కలిసి ఉండడం చేత కుజ నక్షత్రంలో సంచారం చేయడం వల్ల గొడవలకు ఆస్కారం ఎక్కువగా ఉంది. వీరికి ముఖ్యంగా అసిడిటీకి సంబంధించిన ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఏ స్థానంలో చేరినాడు కాబట్టి మోకాళ్ళకు సంబంధించిన సమస్యలు, పంచమ స్థానాధిపతి పంచమ స్థానం అయిన చంద్రుడు కాబట్టి చంద్రుడికి ఏ స్థానం అవుతుంది కాబట్టి పంచమ స్థానానికి ఏ స్థానంలో రవి తనకారకుడు ఉండడం చేత ఈ పంచమ స్థానానికి కుటుంబ రెండో స్థానం ఆరో స్థానము కుటుంబ స్థానం అవుతుంది చంద్రుడికి. అందువల్ల ఇక్కడ ఇది వ్యయస్థానం అవుతుంది. కుటుంబాధిపతి వ్యయస్థానంలో ఉండడం చేత పంచమ స్థానానికి అంటే వీళ్ళ ఆలోచన విధానంలో తినే ఆహార విషయంలో జాగ్రత్తలు తీసుకోకపోతే ఫుడ్ పాయిజన్ జరిగే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా అధికారులతో వ్యవహరించినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండడం, లేదా ఉద్యోగాలు ఊడగొట్టుకునే ప్రమాదం ఏర్పడుతుంది. సంఘంలో ఎవరితో మాట్లాడినా కూడా కొంత నోటిని అదుపులో ఉంచుకోవాల్సి వస్తుంది. మీ ఆలోచన విధానాన్ని మార్చుకుంటే మీరు జీవితంలో నష్టపోకుండా ఉంటారు. అలాగే మీకు పెద్దగా సమస్యలు ఏమి లేకపోయినప్పటికీ మీ యొక్క వ్యవహార శైలిని మార్చుకుంటే మీకు ఎలాంటి ప్రమాదాలు రాకుండా ఉంటాయి. కాబట్టి మీరు కూడా జప చేసుకోవాల్సింది గ్రహపీఠ స్తోత్రాన్ని పారాయణ చేసుకోవడం, దక్షిణ స్తోత్రం పారాయణ చేసుకోవడం, అలాగే శనికి సంబంధించిన గ్రహపీడ స్తోత్రాన్ని, దశరథ కృత స్తోత్రాన్ని పారాయణ చేసుకోవడం వల్ల ఇబ్బందులు రాకుండా ఉంటాయి.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.